ఇద్దరు కలిపేయండి సార్. అది
సార్ పట్టుకోండి సార్, సార్ బొక్క పట్టుకోండి.
బొకే పట్టుకోండి సార్.
సార్ కొంచెం దించరా బొక్కే. ఒక్క నిమిషం మేడం గారు, ఒక్క నిమిషం ఉండండి.
ఓకే, తీసుకో.
ఒక్క నిమిషం
మేడం ప్రభు
మేడం గారు, ఒక్కొక్కసారి.
ఇవ్వండి ఇంకా మాకు ఇవ్వండి.
ఫ్లాష్ కొడుతుంది మొహం మీద.
Okay okay Seenu.
ఒకసారి కనిపిస్తుంది.
నాది పద్నాలుగు పదిహేడు అన్నా ఉంటుంది. బాగుంది రా లోపల.
ఒక్క నిమిషం ఉండు. ఆ ఫోటో తీస్తే తీస్తా మళ్ళీ. ఇస్తా, అది కూడా తీస్తా మేడం. ఇప్పుడు నువ్వు నువ్వు
రొయ్యలు ఏం పెట్టారా?
Sir sir sir
అంటే అక్కడి నుంచే కదా సార్ వచ్చింది.
పాప ఇక్కడ చూడు. ఒక హలో, ఒక్క నిమిషం ప్లీజ్.
సందర్భం మనందరికీ తెలిసిందే. ఉద్యోగ జీవితంలో రిటైర్మెంట్ అనేది అందరికీ కామనే. అయితే ఒక ఉద్యోగి గురించి చెప్పుకునేటప్పుడు వాళ్ళ efficiency and beyond that how she maintain the relations to the office staff అనేది రెండు కోణాల్లో మనం చర్చించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకంటే మేడం గారి ఎఫిషియన్సీ గురించి ప్రత్యేకంగా ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నాకన్నా అందరూ సీనియర్ ఎంప్లాయీస్. ఒక రకంగా చెప్పాలంటే నా తర్వాత నేనే లేటెస్ట్గా డిపార్ట్మెంట్కి వచ్చినప్పుడు వెరీ జూనియర్, ఫోర్ ఇయర్స్ మాత్రం నాకు సర్వీసు. అందరూ చాలా కాలం డిపార్ట్మెంట్లో చేశారు. ప్రత్యక్షంగా మేడం గారి ఆధ్వర్యంలో కూడా పనిచేసిన అనుభవం మీలో చాలా మందికి ఉంది. అయితే ఎఫిషియన్సీ గురించి చెప్పాలంటే మనకు తెలిసిందే కదా, కృష్ణా గుంటూరు జిల్లాలు అనేది ఆ జిల్లాలో డ్యూటీ చేయడం అంటే కత్తి మీద సాము లాంటి వ్యవహారం. ఎందుకంటే పొలిటికల్గా యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి. అలాంటి జిల్లాలో డిఐగా మోర్ దాన్ ట్వంటీ ఇయర్స్ ఒక మహిళ చేశారంటే that is only depend on her capability. ఎందుకంటే మేడం, మీతో కూర్చున్నప్పుడు మామూలుగా పని ఒత్తిడి లేనప్పుడు కూర్చున్నప్పుడు ఇలా పర్సనల్ ఇష్యూస్ కూడా మీరు మాతో షేర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ అనుభవాలు మాతో పంచుకోవడం వల్ల మాలో చాలా ఉత్సాహం నింపారు. ఏ విధంగా సమర్థంగా పనిచేయాలి, పరిస్థితులు తగ్గట్టుగా ఏ విధంగా మౌలిక అనేది కూడా మీ అనుభవం ద్వారా మేము నేర్చుకున్నాం మేడం. ఇంకొకటి ఏంటంటే అధికారిగా సమర్థంగా విధులు నిర్వహించారు. అదేవిధంగా ఆఫీసులో కూడా మన
సార్ మీరు మీ దగ్గర చాలా మంది పని చేసిన వాళ్ళు ఉంటారు. మీ ఈరు పని చేసిన వాళ్ళు ఆల్రెడీ రిటైర్డ్ అయిపోయి ఉంటారు. మీ దగ్గర పనిచేసిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు వాళ్ళు ఏదైనా చెప్పుకోదలుచుకున్నా బాగుంటుంది సభ పెడితే అని చెప్తే లేదులే వస్తాను ఇంకొకసారి చూస్తాం అది ఇదని. నేను చాలా ఘనంగా మా కూతురు అల్లుడు కూడా రావాలన్నారు డాక్టర్ ఇద్దరు, అంటే మేడం గారు బాగా పరిచయం వాళ్ళకి. వాళ్ళు వస్తామన్నా కూడా నేనే వద్దమ్మా మేడం గారు ఏం పెద్ద చేయడం లేదంటే చెప్పి ఆ కొడుకు పెళ్లి చేస్తుందంటే వెళ్దాం ఘనంగా చేద్దాము, అప్పుడు వేస్తాంలే పౌరుకి ఒక మెడలో హారం పురం అని చెప్పి అని చెప్పి వచ్చారు. తర్వాత గుర్తు గుర్తు పెట్టుకోవాల్సిన సంగతి ఏంటంటే, నా ఇన్సిడెంట్ ఒకటి ఘోరమైన ఇన్సిడెంట్ జరిగినప్పుడు మేడం గారు స్టాఫ్ని తీసుకొని అక్కడికి వచ్చిన తర్వాత ఒక అక్క కన్నా ఎక్కువ బాధపడ్డ వాళ్ళలో మేడం గారిని నేను చూశాను. అప్పుడు నాకు కూడా చాలా మనసు బాధ కలిగి ఒక అన్న అక్క తమ్ముళ్ళలాగే పని చేసుకుంటా వెళ్ళాము. ఇప్పుడు మేనడు పెళ్లి ఘనంగా చేస్తానంటే మేడం చూడాలి ఎంత ఘనంగా చేస్తారో. కాబట్టి ఏదన్నా మేడం దగ్గర పనిచేసినప్పుడు పొరపాటు ఏం జరిగితే క్షమించమని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన సిబ్బంది గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రిటైర్డ్ ఆయు జీవితం ఆరు ఆయురారోగ్యాలతో సంతోషాలతో ఉండాలని ఆ అల్లాతో ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షులు సైదా పనిచేశారు మేడం దగ్గర.
ప్రెసెంట్ నెల్లూరులో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ ఖాదర్ బాసన్ గారిని మాట్లాడవలసి.
వేదిక అలంకరించిన మిత్రులందరికీ నమస్కారం.
సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. మా మేడం గారు డిఈగా పనిచేసిన దగ్గర నుండి మేడం గారి దగ్గర నేను చెప్పిన ప్రతి పనికి అనుభవంతో నేను ఇట్లా నేర్చుకోవాలి, ఈ పద్ధతిలో మాట్లాడాలనేది నాకు చాలా గౌరవంగా విలువగా నన్ను చూసి మాట్లాడింది. మేడం గారు చెప్పిన ప్రతి విషయంలో నేను పని ఇలా చెయ్యాలా, ఈ పద్ధతిలో ఇట్లా నడుచుకోవాలనేది అధికారి దగ్గర ఏ విధంగా ఎట్లా ఉండాలని చెప్పేసి నాకు ఒక తల్లిగా మేడం గారు నాకు చెప్పారు.
కొంతమంది సిబ్బందికే వస్తుంది. ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరు చేయలేరు అనుకుంటుంటారు నలభై ఏళ్ళు. గతంలో కూడా గతంలో కూడా పెద్దగా లేనట్టే నలభై ఏళ్ళు సర్వీస్ చేసి మేడం గారు, నేను జూన్లో ఒకటిన్నర సంవత్సరం అంతకుముందు చేయలేదు. అదే అన్నట్టు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆమె దగ్గర పని చేయాలని ప్రతి ఒక్కరు అన్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక తోబుట్టు మాదిరిగా మన ఫ్యామిలీ, ఒక ఒక ఫ్యామిలీలో అన్ని విషయాలు మాట్లాడుకునేవాళ్ళం. రోజు ఇంచుమించు ఒక గంట గంటన్నర మాట్లాడుకుంటాం ఇద్దరం కలిసి. ఏదో మేడం గారు పోతా ఉంటే రిటైర్డ్ అవుతుంటే చాలా బాధగా ఉంది.
బాంధవారికి, వాళ్ళ పిల్లలకి అందరికీ నమస్కరిస్తూ ఈ కార్యక్రమానికి హాజరైన వాళ్ళందరికీ నమస్కారం తెలుపుతున్నాను. మేడం గారు ఏప్రిల్లో ఎయిటీ ఫోర్లో గుంటూరు జాయిన్ అయ్యారు. నేను మే ఎయిటీ ఫోర్లో నెల్లూరు నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి గుంటూరు జిల్లాకు వచ్చాను. అక్కడి నుంచి గురజాల ప్రతి నెల దివి సుబ్రహ్మణ్యం గారు కానీ, సంగ సత్యనారాయణ గారు కానీ, ఇంకొక డిఈలు కానీ వచ్చిన వాళ్ళందరూ మేడం గారితో పాటు నేను గురజాల సర్వీస్ స్టేషను ఎన్నిసార్లు నడిచి తిరగనివ్వండి, బండిలో తిరగనివ్వండి, రెగ్యులర్గా టచ్ చేసేవాళ్ళు అన్ని ఊళ్ళు కూడా. ఆ రోజుల్లో ఆ విధంగా దేవదానం అటు ఇటు ఉండేవాడు, ముగ్గురు కలిసి నడిచి వెళ్ళేవాళ్ళం. రకరకాల ఇక దానికి ఎన్ని రకాల ఇబ్బందులు పడాలో అన్ని రకాల ఇబ్బందులు పడాలో ప్రోగ్రామ్ సక్సెస్ చేసుకుంటూ వచ్చేవాళ్ళం.
నేను పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ సమాచార శాఖలో ఏఈగా జాయిన్ అయ్యాను. అప్పటికి మేడం కూడా ఏఈగా గుంటూరులో ఉన్నారు. కాకపోతే ఏంటంటే మేడంతో నేను పనిచేయడం అంటే ఎప్పుడైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు పనిచేయడం, ఒకే ఆఫీస్లో పనిచేయడం అంటే ఈరోజే గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగాను నేను నా సర్వీస్ కూడా ఎక్కువగా ఫారిన్ సర్వీస్లో ఎక్కువగా ఉన్నాను. కాకపోతే మేడంని పర్సనల్గా నాకు బాగా అటాచ్మెంట్, ఏదన్నా నన్ను గైడ్ చేయడం కానీ, ఈవెన్ ఈ పోస్ట్ విషయంలో కానీ, తర్వాత ఇంతకుముందు నా కెరియర్లో మల్టిపుల్ టైమ్స్ మేడం నాకు గైడ్ చేయడం కానీ చేసేవారు. తర్వాత మే మనం జనరల్గా మీరు మేడం స్ట్రిక్ట్ స్ట్రిక్ట్ అంటారు. మన ఫ్యామిలీలో కూడా మన పేరెంట్స్ కూడా కఠినంగా ఉండేటప్పుడు కఠినంగా ఉంటారు, అఫెక్షన్ చూసేటప్పుడు అఫెక్షన్ కూడా ఇస్తూ ఉంటారు. అంత అఫెక్షన్గా ఎంత ఎంత కఠినంగా ఉంటారో, కఠినంగా ఎందుకుంటారంటే మనం డిసిప్లిన్గా పెరిగేదానికోసం, మంచి మన మంచి కోసం. సో అదేవిధంగా తర్వాత కూడా మేడం జస్ట్ నేను మేడంతో ఇందాక కలిసి భోజనం చేశాను. నువ్వేంటి తక్కువ తింటున్నావు ఏంటి, నీ వయసు నువ్వు ఎంత తినాలి, అంత కేరు. ఈవెన్ నేను ఒకటి రెండు సార్లు గుంటూరు క్యాంప్ వెళ్ళినప్పుడు కూడా అలానే చూసేవారు.
మళ్ళీ సెకండ్ టైము డిపిఆర్ఓగా మళ్ళీ మేడం గారు ఒంగోలులో వర్క్ చేయడం జరిగింది. యాక్చువల్గా మేడం గారు ఏంటంటే జనరల్గా జోవియల్గా పెద్దదారాలు ఈ పని చేయాలి ఆ పని చేయాలని వర్క్ మైండెడ్తో ఎప్పుడు అది చెప్తూ మమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఒక కుటుంబ వాతావరణంలో, కుటుంబ అట్మాస్ఫియర్లో హ్యాపీగా అందరూ. ఈ నేను యాక్చువల్గా మళ్ళీ జనవరిలో మొన్న జనవరిలో మీద మళ్ళీ నెల్లూరు నుంచి ఒంగోలుకి వచ్చిన నుంచి కూడా దాదాపు పది నెలలు అయిపోయింది. ఒక హ్యాపీగా రావడం, ఏం మేడం బాగున్నారంటే మా పనికి మేము వర్క్ చేసుకోవడం, మేడం గారు కూడా వెనకుండి ఏ వర్క్ మేడం ఇది అది ఇది అంటే హ్యాపీగా చేసుకుంటూ ఈ పది నెలలు హ్యాపీగా జరిపోయింది. ఈరోజు మేడం గారు రిటైర్ అవడం అంటే జనరలే దాదాపు ఫార్టీ ఇయర్స్ అబోవ్ వచ్చేసారంటే డిపార్ట్మెంట్లో చాలా తక్కువ మంది చేసుంటారు ఇంత సర్వీసు. మేడం గారు రిటైర్మెంట్ లైఫ్ బాగుండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ మేడం గారు సన్మానానికి.
నుంచి అందరికి మైక్ ఇయటమే కానీ మైకులో మాట్లాడేది నాకు నువ్వు ఇచ్చావు నాకు మైక్. మామూలుగా సహజంగా మా ప్రొఫెషన్ అట్లాంటిది కాబట్టి ఎవరైనా సరే మేము టెస్ట్ చేసిన మైకులో మాట్లాడటమే కానీ ఆ మైకులు మేము మాట్లాడేది ఎప్పుడు రాదు ఛాన్స్, ఇప్పుడు వచ్చింది. అందరికీ నమస్కారం. నా సర్వీస్ గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది, మీరు అందరూ చాలా వరకు చెప్పారు, ఇంకా చాలా ఉన్నాయి, అంత చెప్పను కానీ సర్వీస్లో జరిగిన కొన్ని చిన్న చిన్న ఇన్సిడెంట్లు చెబుతాను. గుంటూరులో ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేశాను. చాలా మెగా ప్రోగ్రామ్స్ చేశాను నేను. చేశానంటే నాకు అట్లా అవకాశం వచ్చింది డిపార్ట్మెంట్ సైడ్ నుంచి చేయడానికి వచ్చింది కాబట్టి నాకు కోఆపరేట్ చేసి అందరూ నన్ను ముందు పెట్టి నడిపించారు. వాస్తవంగా వాళ్ళందరూ చేయకుండా నేను చేయలేను, మాది టీం వర్క్. వాళ్ళందరూ ఇప్పుడు రమణమూర్తి గారు లాంటి వాళ్ళు, ఇంకా గుంటూరులో మస్తాను వాళ్ళు చాలామంది ఉన్నారు. రాయలసీమ జిల్లాల నుంచి కూడా సీఎం ప్రోగ్రామ్ అంటే వాళ్ళు మేడం ఆఫీస్ మేడం ఆఫీస్ అని వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు నా మీద అభిమానంతో అంత దూరం నుంచి వచ్చి సీఎం ప్రోగ్రామ్ చేస్తున్నారని నేను కూడా వాళ్ళని అట్లాగే అభిమానంగా చూసేదాన్ని. ఎప్పుడు ఒక నెల గ్యాప్ రాగానే మేడం సీఎం ప్రోగ్రామ్ ఎప్పుడు వస్తుంది, మమ్మల్ని పిలవండి అని అడిగేవాళ్ళు. ఈ రెండు మూడు రోజుల నుంచి చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు, మేడం మేమందరం రావాలనుకుంటున్నాము, మీరు ఏంటి పిలవట్లేదు మమ్మల్ని అని. లేదులే అంత ఇది చేయటం లేదు అందుకని పిలవట్లేదు, తర్వాత పిలుస్తానులే అని చెప్పాను. ఒక్కసారి రమణమూర్తి గారు ఉన్నారు కాబట్టి అది చెబుతాను. రాజశేఖర రెడ్డి గారు సీఎం, పొన్నూరులో సీఎం ప్రోగ్రాం జరుగుతుంది. అప్పుడు సీఎం ప్రోగ్రామ్ అంటే పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ మనమే అరేంజ్ చేసేవాళ్ళం కదా. ఒక అటెండర్ కూడా లేడు మా దగ్గర, నేను రమణమూర్తి గారు ఇద్దరమే ఉన్నాం ప్రోగ్రామ్ దగ్గర. హెలికాప్టర్ ల్యాండ్ అవుతుంది, సిస్టమ్ ఆగిపోయింది, యాంప్లిఫైర్ ఫెయిల్ అయింది, పని చేయట్లా. బాక్సులు వచ్చి మళ్ళీ యాంప్లిఫైర్ తీసి పైన పెట్టాలి. రమణమూర్తి గారు సిస్టమ్ చూస్తున్నారు. అప్పుడు నేను బాగా ఇదిగా ఉన్నాను, టక్కున నేను తీసి పెట్టాను. ఆయన ఒక్క నిమిషం కూడా గ్యాప్ రాకుండా చేశారు, సిస్టమ్ ఆగిపోకుండా. ఇంకా ఇంకేం లేదు, అక్కడ ల్యాండ్ అయితే ఐదు నిమిషాల్లో రాజశేఖర రెడ్డి గారు అక్కడ వెన్యూకి వస్తారు. అట్లాంటి చాలా పరిస్థితులు నేను ఎదుర్కొన్నాను. కానీ నాతో పాటు చేసిన వాళ్ళందరూ నాకు బాగా సహకారం అందించి ఎక్కడ ఏం ఫెయిల్యూర్ లేకుండా నేను ఎప్పుడూ సిస్టమ్ దగ్గర నేనే కూర్చునేదాన్ని. నాకు అదొక ఇది, ఆ సిస్టమ్ దగ్గర నేను కూర్చుంటే బాగుంటుంది అని, నా సిస్టమ్ దగ్గర నుంచి లేచి వెళ్తే ఏదన్నా అవుతుందేమో అన్నట్టు సిస్టమ్ దగ్గరే ఉండేదాన్ని. ఎంత టెన్షన్ అయినా సరే అక్కడ సిస్టమ్ దగ్గరే కూర్చునేదాన్ని. చాలామంది కలెక్టర్లు నన్ను ప్రశంసించారు, ఆ సిస్టమ్ దగ్గర కూర్చుంటే మనం నిర్భయంగా ఉండొచ్చు, సిస్టమ్ ఏం కాదు, ఆమె ఆమె చూసుకుంటుంది అని. ఒకరోజు రామాంజనేయులు గారు కలెక్టర్గా ఉన్నప్పుడు, ఇప్పుడు ఆయన ప్రత్తిపాడు ఎమ్మెల్యే టీడీపీ తరఫున గెలిచారు, ఆయన మీటింగ్లో చెప్పారు ఈ మాట. నా పబ్లిక్ మీటింగ్లో ఏదో ఒక సందర్భం వచ్చి, ఆమె సిస్టమ్ దగ్గర ఉంటే మనం దాని గురించి వదిలేసేయచ్చు, అన్నీ ఆమె చూసుకుంటుంది, చాలా ఇది అట్లా ఉంటాం అని ఆయన ఒక మీటింగ్లో చెప్పారు. ఆయన ఇంకొక ఆయన ఎవరంటే కోన శశిధర్ గారు, ఆయన ఇప్పుడు సెక్రటరియట్లో ఉన్నారు కోన శశిధర్ గారు. ఆయన కూడా గుంటూరులో కలెక్టర్ చేసినప్పుడు నాకు అప్పుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు మన మా గుంటూరు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఆయనతో ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ప్రశంసా పత్రం ఇప్పిస్తూ నేను దగ్గరికి వెళ్ళగానే నన్ను ఒక నిమిషం నిలబెట్టి, మా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఆమె ఉంటే మనం ఎవరు చూడాల్సిన పని లేదు సార్, బాగా చేస్తుంది ఆమె అని అట్లా ఆ మంత్రి గారికి కలెక్టర్ గారు చెప్పారు. నేను ఎట్టున్నాగా నన్ను నిలబెట్టి నాకు ఈ సర్టిఫికెట్ ఇప్పిస్తూ. ఇంకొకసారి జయలక్ష్మి గారు, ఆమె కాలచక్ర అప్పుడు ఉన్నారు జయలక్ష్మి గారు, కలెక్టర్ గారు చేశారు మాకు అప్పుడు రెండు వేల ఏడులో కాలచక్ర జరిగింది. అప్పుడు ఆమె ఒక మీటింగ్, కాలచక్ర అంతా అయిపోయిన తర్వాత ఒక మీటింగ్ పెట్టారు, మూడు వేల మంది వర్క్ చేశారు దానిలో. వాళ్ళందరితో మీటింగ్ పెట్టినప్పుడు మీటింగ్లో నన్ను నిలబెట్టి ఐఎన్పిఆర్ అంటే ఆమె నా అని నన్ను నిలబెట్టి ఐదు నిమిషాలు ఆమె నా గురించి ఎట్లా ఉంటారు అట్లా ఉంటారు పని అంటే అట్లా చేయాలి అని ఆమె కలెక్టర్ గారు చెప్పారు. అట్లా చా నేను పనిచేసిన కలెక్టర్లు అందరి దగ్గర బాగా మంచి పేరు తెచ్చుకున్నానంటే నాతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు నాకు అంత బాగా సహకరించారు కాబట్టి చేయగలిగాను నేను.